అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని మనం వింటూ ఉంటాం. అయితే ఆ అన్నదానాన్ని మాంసాహారంతో పాటు చేస్తూ అందరి దీవెనలు పొందుతున్నాడు ఓ భక్తుడు. సిద్దిపేట పట్టణానికి చెందిన అందె కృష్ణారెడ్డికి దైవభక్తి చాలా ఎక్కువ. ఒకరోజు కృష్ణారెడ్డికి కలలో అమ్మవారు ప్రత్యక్షమై గుడి నిర్మించి కాళీమాతకు సేవ చేయాలని చెప్పిందని కృష్ణారెడ్డి చెబుతున్నారు. సొంత ఖర్చులతో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం నిర్మించి నిత్యం అన్నదానంతో పాటు ప్రతి మంగళవారం రెండు మూడు మేకపోతులు కోసి ఐదారు వందల మందికి మాంసాహార భోజనం ఉచితంగా అందిస్తున్నాడు. అక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని మాంసాహార భోజనం చేసి కృష్ణారెడ్డిని శభాష్ అంటూ గ్రామస్తులు దీవెనలు అందిస్తున్నారు.
ప్రతి మంగళవారం అమ్మవారికి వాళ్ళ వంశపారంగా ప్రతి మంగళవారం భక్తులు అతను అమ్మవారి సేవలో నిమగ్నమై ప్రతి మంగళవారం అందరికీ ఒక దాదాపు ఐదు వందల మందికి ప్రతి మంగళవారం మటన్ భోజనం పెట్టడం జరుగుతుంది. అలాగే అమ్మవారు ఆయనకి ఎప్పుడు అనుగ్రహం ఇవ్వడం వల్ల కొంచెం కొంచెం ఇప్పుడు ఒకప్పుడు ఈ టెంపుల్ చిన్నగా ఉంటుండే, ఈసారి ఇప్పుడు ఐదు దాదాపు ఐదు వందల మంది ప్రతి మంగళవారం ఐదు వందల మంది వచ్చి మటన్ మాంసాహార భోజనము అమ్మవారికి ప్రీతికరమైన మైసమ్మ, కట్ట మైసమ్మ మరియు మాతమ్మ దేవాలయం రెండు దేవాలయం ఉన్నాయి. ఎల్లమ్మ తల్లికి ప్రతి మంగళవారం ప్రతి ఆటలు రెండు ఆటలు కోస్తారు. కోసి పది ఐదు వందల మందికి అన్నం పెట్టడం ఆయన అందరికి ఇష్టారెడ్డి అని ఆయన ఆ అమ్మవారికి మొక్కున్నాడు. ఉన్నంతా అమ్మవారికి సేవ నిమగ్నమై సేవ చేస్తుండు. ప్రతి మంగళవారం అందరికీ కడుపు నిండా బిర్యానీ లెక్క అన్నము మరి మటను.
స్వయంభూ మహారేణుక ఎల్లమ్మ తల్లి చింతల చెరువు కొత్త వ్యవసాయ మార్కెట్ దగ్గర వెయ్యి సంవత్సరాల క్రితం వెలిసింది. మా తాతలు తండ్రులు ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో మా తాతలు తండ్రులు కట్టలేకపోయినారు. నా సమయం వచ్చేసరికి అమ్మవారు స్వప్నంలో కనబడి కంపల్సరీ దేవాలయం నిర్మించాలని సూచించింది. ఆమె సూచన మేరకు దేవాలయం నిర్మించి ప్రతి మంగళవారం మరియు ప్రతినిత్యము నిత్యాన్నదానం చేసుకుంటుంది తల్లి. భక్తులతో దేదీప్యమానంగా వెలిగిపోతూ చేతబడి జరిగిన వాళ్లకు, పిల్లలు కాని వాళ్లకు మరియు పెళ్ళిళ్ళు కాని వాళ్లకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా అమ్మవారు స్వయంగా ఇక్కడ.